నమస్తే, welcome to DY news.
మా ఊర్లో వైన్స్ వద్దంటూ మహిళా సంఘాల మహిళలు నిరసనకు దిగిన సంఘటన మెదక్ జిల్లాలో చోటు చేసుకుంది. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం మడూరు గ్రామ శివార్లో నూతనంగా ఏర్పాటు చేస్తున్న మద్యం దుకాణం వద్దంటూ మడూరు గ్రామ మహిళలు రోడ్డెక్కారు. స్థానిక బస్టాండ్ వద్ద మహిళలు నిరసన వ్యక్తం చేశారు. గ్రామ శివార్లో మద్యం దుకాణాలు ఏర్పాటు చేస్తే పురుగుల మందు సేవించి చనిపోతామంటూ ఈ మద్యం దుకాణం మాకు వద్దంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం మహిళలు మాట్లాడుతూ అనుమతులు లేకుండా ఎలా నిర్మిస్తారని, మద్యం దుకాణం ఏర్పాటు చేస్తే ఎక్కువ ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నదని, ఇప్పటికే చాలా మంది పిల్లలు సైతం మద్యం సేవించి వాహనాలు నడుపుతూ ప్రమాదాలకు గురయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. చాలా మంది మహిళలు ఇప్పటికే తమ పుస్తె మెట్టలు అమ్ముకొని ప్రమాదానికి గురైన వారిని రక్షించుకోవటం జరిగిందన్నారు. మద్యం దుకాణాన్ని ఏర్పాటు చేస్తే ఆత్మహత్యలు తప్పవని అధికారులు స్పందించి మద్యం దుకాణం ఏర్పాటు కాకుండా చూడాలని కోరారు.
కాడ వాయిస్ లేనప్పుడే మా పొలం ఇళ్ళ నీళ్ళ ట్యాంక్ కన్నా పొలం ఉంది. నా బిడ్డ ఆవులను నిడిచికొస్తారు పోయింది. అక్కడ గౌరపల్లి కాడ ఈడ సంకపల్లి కాడ వాయిస్ లేకముందు గౌరపల్లి కాడ వాయిస్ ఉండగానే గుద్దవాళ్ళుగా తాగిర్రు, ముగ్గురు వచ్చిర్రు. బండి వేస్తా కూరగాయ చెట్టు పెడతాము, చెట్లలో బండి పెడతారు. నా బిడ్డ దమ్మున పట్టుకే ఉరికింది, ఉరికిపోయాడా వర్షాలు ఇటుక వేస్తుర్రు. వాళ్ళ దగ్గర తెగ పడ్డది. లేకపోతే నా రోజు నా బిడ్డ చంపురా ఏం చేస్తారా? మా ఊరు వాళ్ళు పోరగాళ్ళు ఉన్న పట్టుకే దక్కిపోయింది. ఏమైంది ఏమైంది అంటే గిట్ల ఇద్దరు ఎంబడ పడుతున్నారు, నన్ను ఏమో చేస్తారని అంటే ఆ వర్షాలు ఇద్దరు గొడ్డలు పట్టుకొని వెనుక జరగాల రెండు బండ్లు వేసుకొని అవతల పడ్డారు. ఆయన నా బిడ్డ దక్కింది అప్పుడే. ఇప్పుడు ఈడ పడితే ఏం లేదు, మేము తొవ్వంటి వస్తుంటే ఉడక మా కొంగులు అంటే గుంజుతారు, మమ్మల్ని ఏం చేసేది తెలియదు. ఈడికెళ్ళి ఈ మడూరు స్కూల్కి వెళ్ళి సంజయపల్లికి నడుచుకుంటూ పోతారు, గలగటపల్లికి నడుచుకుంటూ పోతారు. ఎందుకంటే 3 ఏళ్ల పిల్లల్ని కిడ్నాప్ చేసారు. ఇప్పుడు ఈ పిల్లలను కూడా కిడ్నాప్ చేయరని నమ్మకం ఎట్లా? తాగుతారు, ఏం చేసేది తెలియదు. అది ప్రాబ్లం. మా దగ్గర వైన్స్ పడద్దు, మా పొలాల దగ్గర రోడ్కే ఉన్నాయి, మాకేమయ్యే తెలియదు. తెల్లని దాకా గుత్తలు పట్టుకొని మమ్మల్ని కూడా ఏం చేసేది తెలియదు. వైన్స్ మాత్రం ఈడ ఉంటే మాత్రం మేమైతే బతకలేం, మేమే ఉండం ఇక. అంటే ఈ గవర్నమెంట్ సంబంధించదా, ఏమి సంబంధించదా? మేమైతే ఉండం, బతకలేం ఇక. మా మొగలు చేస్తారు, మా పిల్లలు చేస్తారు, మేము చేస్తాం, అంతే సంగతి. వైన్స్ మాత్రం.